ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయంలో ఈ రోజు సాధారణ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది ఈ సమావేశానికి గౌరవ వైస్ చైర్మన్ గారు గౌరవ కౌన్సిలర్లు అలాగే గౌరవ కమిషనర్ గారు అందరూ హాజరై ముప్పై అంశాల మీద చర్చించుకోవడం జరిగింది గౌరవ కౌన్సిల్ సభ్యులు కూడా ఈ ముప్పై అంశాలను ఏకగ్రీవంగా ఆమోదించారు గౌరవ కౌన్సిల్ సభ్యుల సలహాలు సూచనలను పాటిస్తూ ఆర్మూర్ పట్టణంలోని ముప్పారు వార్డులను కూడా అభివృద్ధి చేసుకుందామని వారికి తెలియజేయడం జరిగింది అందరూ ఏకగ్రీవంగా అంగీకరించారు అందరికి నమస్కారం మున్సిపల్ మీటింగ్ గురించి అందరు కౌన్సిలర్లు చైర్మన్ మేడం కమిషనర్ సార్ అలా మీడియా అందరు వచ్చినారు దానికి మనం ఏదైనా మనం చూసుకుంటే మంచిగా మీటింగ్ జరిగింది ఈ మీటింగ్ జరిగిన దానికి సంతోషం మీటింగ్ అయింది ఏదైనా ప్రాబ్లం అందరికీ కమిషనర్ సార్ చెప్పినాం చైర్మన్ మేడం చెప్పినాం మాకు చెప్పినారు అందరు కౌన్సిలర్లు చెప్పే మీటింగ్ మంచిగా ఏదైనా బాధలు ఉంటే మనం మాట్లాడుతున్నాం అంత సంతోషమైన మీటింగ్ కౌన్సిల్ యొక్క సాధారణ సభ సమావేశం ఈ రోజు మనం మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో గౌరవ చైర్మన్ గారు అధ్యక్షత వహించారు అలాగే గౌరవ వైస్ చైర్మన్ గారు కూడా సభలు రావడం జరిగింది దీంతో పాటు గౌరవగా కూరం మనకు పన్నెండు మంది సభ్యుల కూరం ఉన్న పెద్ద మనము సమా సమావేశాన్ని కంటిన్యూ చేయడం అనేది జరిగింది ఈ సమావేశంలో మనకు మెయిన్ ఏజెండా ఇరవై అంశాలతో పాటు సప్లిమెంటరీ అంశాలను కూడా మనము దీంట్లో చర్చించుకోవడం జరిగింది గౌరవ కౌన్సిలర్లు కూడా ప్రతి అంశం మీద కూలంకషంగా చర్చించడం ప్రతి అంశానికి కూడా వాళ్ళు ఆమోదం తెలపడం జరిగింది ఒక రెండు అంశాలపైన టెండర్లకు సంబంధించి మళ్ళీ రీటెండర్స్ కాల్ప చేయమని చెప్పేసి గౌరవ కౌన్సిలర్లు సలహాలు ఇవ్వడం జరిగింది వాళ్ళ స్థలాల మేరకు వాటికి సంబంధించిన మళ్ళీ మేము కొటేషన్స్ అనేది రీకాల్ చేయడం అనేది జరుగుతుంది అలాగే కుక్కల బడిద కూడా మనకు మొన్న జరిగిన ఇన్సిడెంట్ దృష్టిలో పెట్టుకుని అక్కడ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి గౌరవ సభ్యులందరూ కూడా కోరడం జరిగింది మన దగ్గర ఏదైతే యానిమల్ బర్త్ కంట్రోల్ నిజామాబాద్ వాళ్ళ మనం చేసుకుంటున్న ఈ కార్యక్రమాన్ని వేగవంతం చేస్తామని కూడా వాళ్ళకి మేము సమాధంగా చెప్పాము వాళ్ళను కూడా పిలిపించేసేసి మన దగ్గర మిగిలిన కుక్కలు కూడా అత్యంత త్వరగా ఆపరేషన్ సెంటర్ తీసేసి బ్లడ్ కంట్రోల్ ను చేయడం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా వాళ్ళకి చెప్పాము ఆ విధంగా కూడా చర్యలు తీసుకుంటాము ఇంకో రెండు అంశాలను కూడా వాళ్ళు కలెక్టర్ గారి డిస్టిక్ తీసుకెళ్ళండి ఫండ్స్ ఇన్సఫిషియెంట్ గా ఉన్నాయి అలాగే ఏఈడి గారు లేదనే విషయాన్ని కూడా సభముఖంగా చర్చించడం అనేది జరిగింది ఇవన్నీ కూడా మనకు మినేడ్స్ రూపంలో పొందుపరిచి గౌరవ కలెక్టర్ గారికి అందజేస్తాము ఇప్పటికీ మనకు ఆ అలాగే నెక్స్ట్ మంత్ లో కూడా మనకు సాధన సభ సమావేశంతో పాటు బడ్జెట్ సమావేశం కూడా చేసుకునే అవకాశం ఉంటదని కూడా సభ్యులకు సూచన ప్రాయంగా తెలియజేయడం అనేది జరిగింది గౌరవ సభ్యుల ఆమోదంతో మనకు ఉన్న ఏజెండా అంశాలన్నీ కూడా వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించారు సభ సజావుగా ఎలాంటి అభ్యంతరాలు ఆటంకాలు లేకుండా సజావుగా ఉండిస్తుందని చెప్పేసి